జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో ఢిల్లీ సహా ప్రధాన నగరాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. పహల్గామ్లోని బైసరన్ లోయలో ఉగ్రవాదులు పర్యాటకులపై జరిపిన దాడిలో 26 మంది పర్యాటకులు చనిపోయారు. కొంతమంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఈ సందర్భంగా దేశ రాజధాని ఢిల్లీ, ముంబై, జైపూర్, అమృత్సర్తో పాటు మేజర్ సిటీల్లో హై అలర్ట్ ప్రకటించారు. ఢిల్లీలో కీలకమైన పర్యాటక ప్రదేశాలు, రవాణా కేంద్రాల వద్ద నిఘాను పోలీసులు పెంచారు. సరిహద్దు చెక్పోస్టుల వద్ద కూడా నిఘాను పెంచారు. సున్నితమైన ప్రాంతాల్లో ట్రాఫిక్ను నియంత్రించారు. రద్దీగా ఉండే ప్రాంతాల్లో ర్యాపిడ్ యాక్షన్ బృందాలను మోహరించారు. ఈ క్రమంలో పెహల్గాంలో తీవ్రవాదుల దాడి జరుగుతుందని తనకు ముందే తెలుసునని ఢిల్లీ పోలీసులకి ఓ ఆటో డ్రైవర్ ఫోన్ చేశాడు. అతడిని స్టేషన్కు పిలిపించిన నిఘా సంస్థల అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. కశ్మీర్లో దాడి జరుగుతుందని తనకు ముందే తెలుసునని అతను నమ్మబలికాడు. రాత్రంతా నిఘా అధికారులు సదరు వ్యక్తిని ప్రశ్నల వర్షంలో ముంచెత్తారు. పొంతనలేని సమాధానాలు చెప్పడంతో చివరకు తమకు ఫేక్ కాల్ వచ్చినట్లు నిర్ధారించారు. మద్యం మత్తులో ఆటో డ్రైవర్ అర్థం కాని భాషలో మాట్లాడాడని, మత్తు దిగిన మరుసటి రోజు మరోసారి ప్రశ్నించాలని డిసైడ్ అయ్యారు. అయితే ట్రాఫిక్ చలాన్ విషయంలో ఆగ్రహంతో ఉన్న ఆటో డ్రైవర్ ఈ కాల్ చేసినట్లు సమాచారం. అతనిపై పోలీసులు కేసు నమోదు చేయలేదు.